సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఈరోజే మనకి ఇప్పుడే ap cabinet meeting అయితే ప్రారంభం అవడం అయితే జరిగింది. సో ఉదయం 11 గంటలకు ఈ మీటింగ్ అయితే స్టార్ట్ అయ్యిందనమాట. సో ఈ క్యాబినెట్ మీటింగ్లో మాత్రం సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇవ్వబోతుంది పథకాలకు సంబంధించి. ముఖ్యంగా గతంలో ఏదైతే అమ్మకు అంటే మన అమ్మఒడి అనే పేరుతో పిలిచే పథకం ఏదైతే ఉందో విద్యార్థులకు సంబంధించి ఒకటి అంటే మనకు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు అమ్మఒడి చొప్పున ఒక్కొక్క కుటుంబానికి 15,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉండేదన్నమాట. సో ఇందులో ఈ భాగంగా ఈ పథకానికి సంబంధించి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సో కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. తల్లికి వందనం పేరుతో పిలుస్తున్నారు. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ పథకానికి సంబంధించి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పారు. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే ఖరారు చేయబోతున్నారన్నమాట క్యాబినెట్ మీటింగ్లోని. సో మీటింగ్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయితే అవడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి అప్డేట్. మీటింగ్ పూర్తయిన తర్వాత ఏం చెప్పారు ఏంటనేది కూడా మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.